మొదటిసారి రవితేజ సార్ ఫ్యాన్స్‌ని సార్‌తో ఇదే సేమ్ స్టేజ్లో కలుస్తున్నాను. సో అందరికీ hi, love you too, thank you. అంటే I think ఈ జర్నీ గురించి um, అంటే to think of, recently we started, we released the glimpse. Glimpse తర్వాత uh, బెల్లా బెల్లా సాంగ్ అందరికీ నచ్చింది, వైరల్ అయింది. అండ్ అద్దం ముందు సాంగ్ అండ్ టీజర్ వచ్చింది. అండ్ ఇప్పుడు రీసెంట్గా వాయో వామో వాయో సాంగ్ రిలీజ్ అయ్యి అందరూ సూపర్ రెస్పాన్స్ ఇస్తున్నారు. So very very overwhelmed, thanks a lot for that. And trailer ఈవెంట్కి వచ్చేసాము అంటే సినిమా రిలీజ్కి చాలా దగ్గర అయ్యాము అని ఫీలింగ్. అండ్ ఈ థియేటర్లో మీతో కూర్చుని ట్రైలర్ చూస్తే um, సినిమానే చూస్తున్నామో ఏమో అని ఒక ఫీలింగ్ వస్తుంది. అండ్ I'm sure cinema చూసినప్పుడు ఇంకా బాగుంటుంది అనే ఫీలింగ్ ఒక టీజర్ మీరందరూ ఇచ్చారు ఈ ట్రైలర్తో.